మా నాయకుడు సార్.
ఫాలో అప్ మనం చేద్దామని చెప్పి
నేను రాసి పంపించాను గురు, అసలు ఫస్ట్ వీళ్ళు అడగంగానే పంపించేశాను గురు.
వాస్తవం సార్, నాకు తెలుసు, నేను కూడా ఆ రోజు ఉన్నాను సార్. మొత్తం రాసి
మేము అసలు మామూలుగా వెనక ఎస్టీసు ఎస్సీసు అంటే ఏదైనా ముందు వెనక ముందు ఆలోచిస్తాం, మేము వచ్చినా చూసుకుంటాం, కానీ తర్వాత అనే తీరుగా పంపించాం.
ఇది అది అయిపోయిన తర్వాత పంచాయతీ తరపు నుంచి పెట్టి కూడా దానికి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టించేస్తాం.
మెయిన్గా
ఏది ఆ కాగితం మనకి ఎప్పుడు వస్తుందో ఆ రోజు అయిపోయిన తర్వాత వెంటనే
సరే, మా వాళ్ళకి ఆ భరోసా ఇవ్వండి మీరు.
నేను చెప్పాను కదయ్యా,
ఈ పాసుగాల అదే చెప్తున్నాను నేను.
మా వినండి సార్ చెప్పేది.
అది కొన్ని గవర్నమెంట్ వ్యవహారాల సంగతి మీకు నేరుగా ఇప్పుడు
నేను రాసి పంపించున్నాను. మళ్ళీ కూడా మొన్న కూడా అడిగాను డిఆర్ఓ గారు, మీరు చెప్పానంటే సార్ తొందరగా ఆర్డర్స్ ఇండి, వాళ్ళు బోర్డు పెట్టుకుంటే దాన్ని పీకేశారు, వాళ్ళు మళ్ళీ ఇది చేసుకుంటే వాళ్ళు పీకేశారు, మీరు చెప్పారని చెప్పని మార్కింగ్ చేసుకొని ఎంత ఎక్స్టెంట్ వస్తుందో రిపోర్ట్ రాసి పంపించాము. కానీ ఫర్దర్గా అలిగేషన్స్ వస్తున్నాయి, అక్కడ పెట్టకూడదని చెప్పని తొందరగా మీరు కాగితం అని కూడా చెప్పాను నేను.
మేము మాట్లాడుకుంటున్నాం.
సార్
మాకు అంత బాధగా ఉందంటే అంత బాధ,
ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పు.
బాడీ దగ్గర అవన్నీ సపోర్ట్ లేదు. కలెక్టర్ గారు మీరు అర్థం చేసుకోవాలి.
చాలా బాధగా ఉంది.
సరే సార్,
తెలిసిలా ఉన్నాడు కదా మీకు అందరికీ, బ్రహ్మాండంగా ఎట్టయినా సాధించుకొని వస్తాడా?
ఈ ఎందుకు ఈ పట్టింపులో ఎన్ని పని జరిగేది కావాలి కానీ ఇట్లాంటి ఇట్లా మాట్లాడుతుంటే
నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఏదో 15 ఏళ్ళ నుంచి తెలుసు ఆయన నాకు.
వాటి వల్ల దూపం దగ్గర మాటలు మాకు అంతకు మించి వేరే పనే
మీరే కదా సార్ ఇందాక మా మీద కోపడింది, అందుకని భయం
కోప్పడేది
లేదు.
వేసింది.
కాదమ్మా, ఇది చట్ట వ్యతిరేక కిందకి వస్తుంది.
కావాల్సింది చేసుకొని వచ్చే బాధ్యత నాది.
అధికారులందరూ మీరేం చేస్తున్నారు, ఒక ఎస్సీ శవాన్ని అక్కడ పెట్టి ఇంతసేపు ఎండల్లో ఉంటే మీకు బాధ్యత లేదా అని మాకు ఇబ్బంది వస్తుంది.
సార్ ఎంఆర్ఓ సార్,
సరే sir, okay, thank you sir.
నేను రోజు ఏదో ఒకటి మోస్తాను ఉన్నా. సురేష్ రెడ్డి పుణ్యమా అంట అనాశవాలని మోపిస్తా ఉన్నట్టు ఇట్లా ఆడికి ఆడికి తిరుగుతా పట్టుకోమంటే పట్టుకుంటానే ఉంటా ఉన్నాడు, పట్టుకునే తీయండి ఇంకెందుకు.
మా వాళ్ళే ఉన్నారు.
వాళ్ళు మీ వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే, మా వాళ్ళు కూడా.
అందరూ మనమే.
రెడ్డి గారు దొరికాడులే ఇక్కడ మనకి.
మళ్ళీ మాట్లాడుతారు, ఆయన ఆడిపోతారు, అందరూ రమ్మంటే కాలనీకి వస్తాడులే.
అన్నా
పట్టమ్మా, ఎవరో పట్టండి.
ఏమా
నువ్వు వాడి పోపా.
రాజా, రాజనా, ఓ రాజా, నువ్వు నేను మళ్ళీ ఇచ్చేది పట్టుకో. నువ్వు పట్టుకొని కాదులే, కార్యక్రమాన్ని నేను చెప్పింది ఇప్పుడు దానికి ఆడేదో చేసేది కాదు. ఆ కార్యక్రమానికంటే వాళ్ళ గురించి నేను నుంచి పోయేదో నేను ఇచ్చేది వాళ్ళు చేసేది. తెలుసులే, వాటి గురించి కాదులే బా, ఏదో కార్యక్రమాలకు సంబంధించిందా ఇచ్చేది దాన్ని చేసేది, దాన్ని కూడా ఇది చేస్తారు. రాజనా
అన్నా నేను చెప్పేది నేను మళ్ళీ తీసుకుంటా ఈ కార్యక్రమం వద్దు.
దీనికి దానికి సంబంధం లేదు. నేను మీ ఖర్చులు పెట్టుకోమని కాదు, ఆడ తీసుకోపోతున్నట్టు చెప్పేది మీ ఖర్చులు కాదు.
మలాంటి గారు మళ్ళీ మాకు రేపు మీటింగ్ మాకు పండి మీటింగ్కి నేను వస్తా.
ఓకేనా?
రసీదు లేకుండా ఏదైనా ఉందేమో చెప్పండి.
నమస్కారం సార్, రండి.
బండికి 400 డ్రైవర్కి ఇమ్మంట.
మీరు కూడా రండి సార్.
బండికే నెల్లూరు నుంచి తెచ్చుకోమంటాడు ఆయన.
ఉంటే మా సపోర్ట్ కదా సార్.
డబ్బులు ఇస్తారు మాకు. అదే అదే చూద్దాం ఎట్ట పోయాడు ఆయన.
నమస్కారం అండి. ఈరోజు నందలగుంటలో ఆదురు పెంచలే అనే అతను ఎస్సీ ఫ్యామిలీ 75 ఇయర్స్ చనిపోయాడు. అతన్ని ఖననం చేసేదానికోసంగా వాళ్ళు గతంలో ఇక్కడ శ్మశానంగా వాడుకుంటున్నాము ఈ స్థలము అని చెప్పని, ఈ స్థలంలో చేయాలని చెప్పని వాళ్ళు వచ్చి ప్రాధేయపడడం జరిగింది. ఈ స్థలాన్ని గతంలోనే వాళ్ళు రిప్రజెంట్ చేసుకో ఉన్నారు. మాకు గతంలో ఎప్పుడో 40 సంవత్సరాల క్రితంగా కూడా మేము ఇక్కడే పూడ్చి పెట్టుకుంటున్నాము శవాల్ని అని చెప్పని, కానీ ప్రభుత్వానికి రాస్తున్నాము, అది కనుక క్లియరెన్స్ కనుక వస్తే వెంటనే మేము అట్లాగే చేస్తాము, కానీ క్లియరెన్స్ రాలేదు కాబట్టి ప్రస్తుతం పెట్టుకునే దానికి లేదని చెప్పని చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి సంబంధించి బాడీని తీసుకుని వెళ్ళారు కోవూరు శ్మశాన వాటికలో పెట్టుకునే దానికోసంగా. వాళ్ళ విన్నపం రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడే మాకు శ్మశానాన్ని క్రియేట్ చేయండి అని చెప్పని ప్రపోజల్ పంపించున్నాను. దాని మీద అధికారులు తీసుకున్న తీర్మానాన్ని బట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
చిన్న ఒక 10 నిమిషాలు వస్తున్నా. 20 మజ్జిగ పెరుగు 10 నిమిషాలు వస్తున్నాను, పట్టుకున్నాను.
ఓకేనా?
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు కోవూరు మండలం నందలగుంట శ్మశానానికి సంబంధించినటువంటి విషయం మీద ఇప్పటి వరకు కూడా మేము శవంతో నిరసన తెలియజేయనుంది. ఎందుకంటే ఏదైతే నందలగుంటలో ఉండేటువంటి యానాదులు గత 40 సంవత్సరాలుగా ఈ శ్మశాన వాటికను వాడుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో గత 2 సంవత్సరాల క్రితం అక్కడ కాలువ నిర్మిస్తున్నటువంటి క్రమంలో కొంత మా వాళ్ళు శవాలను కోవూరు ప్రాంతాలకు తీసుకెళ్ళడం అయింది. దీన్ని బేస్ చేసుకొని ఏదైతే కొంతమంది ఆ యొక్క నందలగుంట గిరిజనులకు యానాదులకు కేటాయించినటువంటి శ్మశానంలో ఏదైతే ఈరోజు అద్దూరు పెంచలయ్య అనేటువంటి వ్యక్తి చనిపోతే ఆ అంత్యక్రియలు నిర్వహించనీయకుండా అడ్డుకున్నారు. దీని మీద మేము ఉదయం నుంచి ఇప్పటి వరకు శవంతో నిరసన తెలియజేయడం అయింది. ఏదైతే సంఘటనా స్థలానికి కోవూరు ఎంఆర్ఓ గారు వచ్చారు. ఎంఆర్ఓ గారు వచ్చి యానాదులకు న్యాయం చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మేము ఆందోళన విరమించడమైనది. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైతే వీలైన త్వరగా మా వాళ్లకు శ్మశానాన్ని కేటాయించాలని కోరుతా ఉన్నాం. అట్లా కేటాయించకపోతే మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులందరినీ కూడా పెద్ద ఎత్తున సమీకరించి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఓకేనా?
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం NELLORE జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలో గిరిజనులు చనిపోతే అక్కడ కొన్ని సంవత్సరాలుగా అక్కడ పూడ్చుకుంటుంటే ఈరోజు పూడ్చనీయకుండా ఆపారు. ఎవరంటే అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ ఒకటి కట్టి ఉన్నారు. అది మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళు కాలువ పూర్వం పోకు భూమిలో ఎన్నో సంవత్సరాల నుంచి గిరిజనులు పూడ్చుకుంటుంటే ఈరోజు వాళ్ళు కొంతమందిని రెచ్చగొట్టి అక్కడ ఉన్న స్థానికుల చేత వాళ్ళు అన్ని విధాలా తాపిచ్చి చేసి ఈరోజు అక్కడ పూడ్చనీయకుండా ఇబ్బందులు పెట్టారు. ఇది మంచి పద్ధతి కాదు, గిరిజనులు అడ్డుకోవడం మంచి విధానం కాదు అని చెప్పేసి పరామర్శించే దానికోసం మేము వస్తే మా మీద కూడా అధికారులు, పోలీసు మొత్తం కూడా సమక్షంలోనే మా మీద వాళ్ళు రౌడీజం, గుండాయిజం చేశారు, దౌర్జన్యాలు చేశారు. సిఏ సుధాకర్ రెడ్డి గారు చాలా మంచిమైన వ్యక్తి. అతను గతంలో ఇక్కడ NELLOREలో చాలా పద్ధతిగా ఎస్ఐగా, సిఏగా పనిచేశాడు. అటువంటి వ్యక్తి సమక్షంలోనే వాళ్ళు రౌడీజం, దౌర్జన్యం చేస్తుంటే సిఏ గారు చూస్తూ ఉండడం, వాళ్ళ సిబ్బంది చూస్తూ ఉండడం చాలా అన్యాయం, చాలా దారుణం. గిరిజనులు, నోరు లేని గిరిజనులు శవాన్ని కూడా ఈరోజు పూడ్చకుండా ఆ హాస్పిటల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు లక్షలాది రూపాయలు కుమ్మరిచ్చి ఈరోజు అందరినీ కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఈరోజు అన్యాయంగా గిరిజనులు అక్కడ పూడ్చనీయకుండా పంపించేశారు. అక్కడ మేము ఉన్నాం కాబట్టి, వాళ్ళకి అడ్డు కాబట్టి మమ్మల్ని ఉండకూడదని చెప్పేసి సిఏ, ఎంఆర్ఓ, ఎస్ఐ వాళ్ళ సమక్షంలో మమ్మల్ని అందరినీ కూడా అక్కడి నుంచి బయటకు పంపించడం జరిగింది. కొంతమంది తాగిచ్చి వాళ్ళు రౌడీజం చేసి ఈరోజు దౌర్జన్యంగా హాస్పిటల్ యజమాని చేశారు. ఆ హాస్పిటల్ యజమాని మీద, అక్కడ రౌడీజం చేసిన గూండాల మీద ఈరోజు సిఏ సుధాకర్ రెడ్డి గారు కఠినమైన చర్యలు తీసుకోవాలా? తీసుకోలేని పక్షంలో సిఏ గారికి ఉన్న మంచి పేరు కూడా ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ఆయన పోగొట్టుకుంటాడు. అందుకోసం సిఏ గారంటే వాళ్ళంత లెక్క లేకుండా గిరిజనుల మీద, మా మీద ఈరోజు దౌర్జన్యం చేసేదానికోసం వాళ్ళు పూనుకున్నారంటే ఇది స్కూళ్ళు యజమాను వాళ్ళ కాడ ఆశించి ఈరోజు దౌర్జన్యంతో ఈరోజు గిరిజనులను కూడా ఆడ పోడ్చనీయకుండా పంపించేయడం జరిగింది. అందుకోసం సీఏ గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, సుధాకర్ రెడ్డి గారు, మీ సిబ్బంది ఇంతమందిని పెట్టుకొని కూడా వాళ్ళు ఆ విధంగా దౌర్జన్యంగా రౌడిజం చేస్తుంటే మీరు చూసి చూడనట్టుగా పట్టి పట్టినట్టుగా ఉండడం అన్యాయం. గతంలో ఎంఆర్ఓ గారు ఇది శ్మశానం అని చెప్పేసి దాన్ని నిర్ధారించారు. అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా దాన్ని నిర్ధారించారు. మేమంతా కూడా పోయినాం.
డిఆర్ఓ గారి కాడికి డిఆర్ఓ కూడా అది శ్మశానమేను, అక్కడ శ్మశానంలో గిరిజనులు పూడ్చుకునేదేను, వాళ్ళకే హక్కు ఉందని చెప్పేసి కూడా అధికారులందరూ కూడా చెప్పి ఈరోజు ఆ హాస్పిటల్ యజమాన్యానికి కుమ్మక్కైపోయి ఈరోజు గిరిజనుల్ని పూడ్చకుండా పంపించడం చాలా అన్యాయం, దారుణం. దీన్ని మేము మొత్తం కూడా అధికారులందరూ కూడా తెలియపరుస్తాము. ఈ వాళ్ళ మీద, రౌడీజం చేసిన వాళ్ళ మీద, ఆ హాస్పిటల్ యజమాని మీద కేసు నమోదు చేయకుండా ఉంటే మేము ప్రత్యేక ఆందోళన కూడా చేస్తామని చెప్పేసి ప్రత్యేకంగా సీఏ గారిని మేము వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోకుండా ఉంటే మేము దీని గురించి గమ్మున ఉండే పరిస్థితి లేదు. మీ సమక్షంలోనే ఇంత అన్యాయం, ఇంత దౌర్జన్యం, ఇంత రౌడీజం చేస్తుంటే కూడా మీరు చూసి చూసినట్టు ఉండడం అన్యాయం, దారుణం. ఈరోజు ఆ గిరిజన శవాన్ని కూడా అక్కడి నుంచి తీయించేశారంటే ఆ హాస్పిటల్ యజమాన్యం ఎంత డబ్బు ముట్టడించారో అందరూ కూడా అర్థమవుతుంది. దీన్ని మీరు ఆలోచించాలని చెప్పేసి కూడా మేము సీఏ గారిని కోరుతున్నాం.
నా పేరు మున్నా, ఏఐవైఎఫ్ NELLORE జిల్లా కార్యదర్శిని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నందలగుంట అనే కాడ గిరిజన సంఘ కాలనీ ఒకటి ఉంది. దాంట్లో శ్మశాన వాటిక గత 40 ఏళ్ళ నుంచి అక్కడే వాళ్ళ పూర్వీకులు వాళ్ళ పట్టా కాగితం సహా చూపించి ఎంఆర్ఓ గారికి పట్టా ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాం, 40-50 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాం. ఇక్కడే శ్మశాన వాటిక మాకు రోడ్డు కాలువ కానుకున్న కట్టపైనే మాకు శ్మశాన వాటిక, దీంట్లోనే మా పూర్వీకులు అంతా ఉన్నారు, దీంట్లోనే మేము చేసుకోవాలన్నప్పుడు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మేము అసలు ఏపీ ఆంధ్రాలో ఉన్నామా ఇండియా గవర్నమెంట్లో, లేకుంటే ఏదైనా పక్క స్టేట్లో ఉన్నామా అర్థం కాదు. ఒక ప్రశాంత్ రెడ్డి మేడం ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న ఏరియాలో ఈ విధంగా ఒక గిరిజన శ్మశానాన్ని తీసుకొచ్చి గుంటలు ఓడుతూ ఉంటే అక్కడ కొంతమంది నాయకులు తాపిచ్చి గుండాలని పెట్టుకొని తాపిచ్చి మేము ఆ గిరిజనులకు సంఘీభావం తెలపడానికి మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము మా నాయకులతో పాటు మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని అడ్డుకొని ఈ సుధాకర్ రెడ్డి సీఏ అసలు ఈయన ఈ మాకే అందరికీ సీఏనా లేకుంటే ఆ TDP నాయకులకి హాస్పిటల్ యజమాని వాళ్ళకి ఇచ్చే చిల్లర కోసం కొమ్ము కాస్తున్నాడు అనేది మాకైతే అర్థం కావటం లేదు. ప్రశాంత్ రెడ్డి మేడం గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం, ఇది మీకు తొందరగానే సాల్వ్ చేసి ఇస్తామని చెప్పారు. ఎంఆర్ఓ గారు కూడా ఇది మీదే, మీకే మేము పక్కా కాగితాలతో సహా ఇస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు మనిషి చచ్చిపోయాడు, ఆ కాగితాలు 2 రోజులు పడుతుంది, కాగితం 2 రోజులు పడుతుంది. మనిషి చచ్చిపోవాలంటే ఏడో పోయి పూడ్చుకోలేము కదా. అదే శ్మశాన వాటిలో పూడ్చుకుంటా ఉంటే ఈరోజు అక్కడ కొంతమంది రౌడీలు తాగేసి మా యొక్క సంఘీభావం తెలిపి మా కమ్యూనిస్టుల పైన ఆందోళన చేశారు, బలవంతంగా మమ్మల్ని అక్కడి నుంచి నెట్టేసి తరివేశారు. ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలా తెలుగు తమ్ముళ్ళకి, కమ్యూనిస్ట్ పార్టీలు గొడవలుగా వచ్చే పని అయితే ఆ పరిస్థితులు ఆ ఉద్యమాలు వేరేగా ఉంటాయి. మేము గొడవలకు రాలేదు, మేము కానీ గొడవలకు వచ్చుంటే ఈరోజు మీరు తాగేసి వాళ్ళు ఇచ్చే ఒక 100 రూపాయలు కోటర్ తాగేసి మీరు రోడ్ల పైన నిలబడుతున్నారు కదా, దానికన్నా ఎక్కువ మా కల్చర్ కాదు అది, దానికన్నా ఎక్కువ చేపించగలుగుతాం మేము. అది కాదు, మేము నిత్యం పోరాటాలు చేయాలా, ప్రజల పక్షం నిలబడేది మా కమ్యూనిస్ట్ పార్టీ వాగ్దానం. కాబట్టి ఈరోజు మీ ఆటలు సాగుతున్నాయి. ఈ పోలీసులు మిమ్మల్ని కొంగు కాస్తున్నారని చెప్పి మీరు రెచ్చపోతున్నారు. కానీ మీకు కానీ అలాంటి ఉద్దేశం ఉంటే ఒక కమ్యూనిస్టు ఒకసారి ఉద్యమానికి మీరు చెప్పినట్టు గొడవలుగా పెట్టుకునే పని అయితే ఆ అనుభవం మీకు చూపిస్తాం తప్పకుండా. అది ఇప్పుడు కాదు, మళ్ళా గిరిజనులకి రావాల్సిందిగా మేము ఆర్డీఓ గారికి కూడా వెళ్తాం. ఆర్డీఓ ఎందుకు రాలేదు ఈరోజు అని ఆయన్ని కూడా ప్రశ్నిస్తాం. ప్రశాంత్ రెడ్డి మేడం గారికి కూడా వెళ్తాం. మీ హయాంలో ఎక్కడైనా, మీ అధికారంలో ఎక్కడైనా అవినీతి జరగనివ్వని చెప్పి మీరు వాగ్దానాలు చేస్తున్నారు. అయితే మీతో పాటు ఉండే మీ కార్యకర్తలు మాత్రం ఈ విధంగా దౌర్జన్యాలు పాల్పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు మేడం? ఒక్కసారి మీరు పని దృష్టి పెట్టండి, మిమ్మల్ని కూడా కలుస్తాం మేము. కంపల్సరీగా మీరు చెప్పిన హామీలు అమలు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తాం.